ఈ పాకిస్తాన్ చెరకి మన BSF బెటాలియన్ నూట ఎనభై రెండుకి చెందినటువంటి జవాన్ పూర్ణం సాహు అనే ఒక జవాన్ అయితే పాకిస్తాన్ చెరలో చిక్కిపోయారు. ఆయన ఎలాగంటే పంజాబ్లో రైతులకి భద్రత కల్పించే సమయంలో ఆయనేమో అస్వస్థకు గురయ్యారు. ఒక చెట్టు కిందకి వెళ్ళి సేద తీరారు. ఆ చెట్టు కిందకి వెళ్ళి విశ్రాంతి తీసుకున్న సమయంలో ఆ చెట్టు ఏమొచ్చేసి పాకిస్తాన్కి చెందినటువంటి భూభాగంలో ఉంది. దాంతో పాక్ ఆర్మీ వచ్చి ఆయన అధీనంలోకి తీసుకుంది. ఇది ఎప్పుడు జరిగింది? పహల్గామ్ దాడి కంటే ముందు రెండు రోజుల ముందు జరిగింది. ఏప్రిల్ ఇరవైవ తారీఖున జరిగింది. ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున ఈ పహల్గామ్ దాడి జరిగింది. అయితే అతన్ని తీసుకురావడానికి మన ఆర్మీ వచ్చేసి వాళ్ళతో సంప్రదింపులు చేస్తుంది. సంప్రదింపులు చేస్తున్న సమయంలో ఇటు ఈ పహల్గామ్ దాడి జరిగింది. ఈ పహల్గామ్ దాడి జరిగితే ఇప్పుడు పాక్, భారత్ ఈ రెండు కూడా యుద్ధ వాతావరణంలో ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటి సమయంలో అతని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. అయినా సరే ఇంకా భారత ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తుంది. కాకపోతే ప్రస్తుతానికి పాకిస్తాన్ ఏ డిమాండ్ చేసినా కూడా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేదు. అలాగనే అతన్ని రక్షించే ఏర్పాట్లు అయితే చేస్తుంది తీవ్రంగా భారత ప్రభుత్వం. ఈలోగా ఇప్పుడు ఇంచుమించు ఐదారు రోజులు అయిపోయింది. ఇప్పుడు ఈ పూర్ణం సాహు గారి భార్య రజనీ గారు వచ్చేసి తన కుమారుడు ఏడేళ్ల కుమారుడు ఉన్నారంట వాళ్ళకి. అది కాకుండా ఆవిడ ఇప్పుడు ప్రస్తుతం గర్భవతి. సో ఆవిడ గర్భవతి, ఏడేళ్ల కుమారుడిని పట్టుకుని ఇప్పుడు పంజాబ్ వెళ్ళి అక్కడ వాళ్ళ అధికారులు నిలదీయడానికి అయితే ఆవిడ ఇప్పుడు విమానంలో ప్రయాణం చేస్తున్నారు. మరి అధికారులు అక్కడ ఏం చేస్తారో తెలియదు. ఒకవేళ అక్కడ కనుక ఆవిడకి పరిష్కారం కాకపోతే మళ్ళీ నేను ఢిల్లీ వచ్చి నరేంద్ర మోదీ గారికి, అమిత్ షా గారికి, అలాగే మిగతా నాయకుల్ని అయితే అడుగుతానంటూ ఆవిడైతే బయలుదేరారు. వాస్తవానికి ఈ పహల్గామ్ దాడి జరగకపోయి ఉంటే అతని పాటికి వచ్చేసే పరిస్థితులు అయితే ఉండేవి. పాకిస్తాన్ కూడా అతన్ని ఇవ్వడానికి అంత సిద్ధమైపోయింది. కానీ ఈ పహల్గామ్ దాడి జరగడం వల్ల ఇప్పుడు అతన్ని ఇవ్వడానికి ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే ఏ విధంగానైనా సరే ఉపయోగపడచ్చు. ఒక వ్యక్తి కోసం భారత్ ఎంతకైనా కింద స్థాయికి వెళ్తుంది, ఒక వ్యక్తి వ్యక్తి ప్రాణం కోసం. ఇంతకుముందు కూడా మనం చూసాం రెండు వేల పంతొమ్మిదిలో అభినవ్ గురించి. అలాగే ఇప్పుడు ఈ జవాన్ గురించి కూడా ఖచ్చితంగా భారత ప్రభుత్వం ఏదైనా డిమాండ్లకు తలొగ్గే అవకాశం ఉందేమో అన్నది పాకిస్తాన్ యొక్క కుయుక్తులు. కాబట్టి ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ పూర్ణం సాహు గారిని ఇవ్వడానికి ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు ఇటువైపు కుటుంబ సభ్యులేమో ఆందోళన చెందుతున్నారు, మరొక వైపు ఏమో భారత్ పాకిస్తాన్ యుద్ధంలాగా ఉంది. ఇలాంటి సమయంలో ఇప్పుడు పూర్ణం సాహు గారి గురించి అయితే మన ఆర్మీ అయితే ప్రయత్నాలు చేస్తుంది ఆయన్ని తీసుకురావడానికి. అంతా ఓకే అయిపోయింది. కాకపోతే ఇప్పుడు పాకిస్తాన్ ఏంటి, ఇప్పుడు ఇవ్వకుండా ఇతరులతో కొన్ని పనులు ఏమైనా అవుతాయేమోనని అలాగ అట్టి పెడుతున్నారు అతన్ని. అది ప్రస్తుతానికైతే జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇంకా ఈ పాకిస్తాన్ చెరలోనే ఉండిపోయారు ఆయన.